అందరికీ నమస్కారం. ఈరోజు మనం నల్గొండ జిల్లా మండలం కనగల్లు గ్రామం బోయినపల్లి గ్రామంలో ఉన్నాము. సర్పంచ్ ఎన్నికల సంగ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సింగం చిత్రం నాగ. మీ గురించి నేను విన్నాను మేడం. సోషల్ మీడియాలో ఒక ఆదర్శ వివాహం మన మధ్యలోనే జరిగిందని అన్నప్పుడు మేము నమ్మలేదు. ఆ విషయం గురించి మేము వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో చూసాము. చిత్రం నాగరాణి, చిత్రం శివశంకర్ వీరిద్దరు ప్రేమ వివాహం ఒక కులానికి సంబంధించిన వారు కాదు. అయినప్పటికీ వారి పెద్దలు ఒప్పుకొని ఒక ఆదర్శంగా వివాహాన్ని జరిగించారని విన్నాము. ఇప్పుడు అదే సందర్భంలోనే party reservation, Congress party reservation సంబంధించిన విషయంలో ఈ గ్రామానికి ఎస్సీ రిజర్వేషన్ అయింది. దానిలో మీరు పోటీలో ఉన్నారని నమ్ముతున్నా. చెప్పండి మేడం, మీ ప్రేమ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ కుటుంబ సభ్యులు ఏ విధంగా వ్యతిరేకించారు? శివశంకర్ వాళ్ళ ఫ్యామిలీ ఏ విధంగా సపోర్ట్ చేశారు?
మేము వచ్చేసి మేము ఎస్సీ కులానికి సంబంధించిన వాళ్ళము. ఫస్ట్ నేను చేసుకున్న అతను బీసీ, అతను బీసీ వచ్చేసి బెస్తా వాళ్ళు. మేము ఒక 2 ఇయర్స్ నుంచి లవ్ చేసుకున్నాము. మా అమ్మ వాళ్ళకి చెప్పాను, వాళ్ళు ఒప్పుకోలేదు. తర్వాత నేను అతనితో వచ్చేసాను. మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పుడు నాకు ఛాయిస్ వచ్చింది. నాకు ఇప్పుడు ఒక అభ్యర్థిగా ఉండడానికి నాకు ఛాన్స్ వచ్చింది. నేను దానికోసం అనేసి పోటీ చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నా.
అదే మేడం, మీ భర్త వాళ్ళ కుటుంబం నుంచి వారు ఏ విధంగా సపోర్ట్ చేశారు ఫస్ట్?
వాళ్ళు నాకు సపోర్ట్గానే ఉన్నారు ఫస్ట్ నుంచి. నేను వచ్చిన తర్వాత నాకు మంచి బలంగా, మంచి హెల్ప్ఫుల్గా వాళ్ళు ఉన్నారు నాకు. నన్ను ఎలాంటి మాటలు అనడం కానీ ఇలాంటివి వాళ్ళు చేయలేదు. వాళ్ళు చేయలేదు కాబట్టి నేను కూడా హ్యాపీగా ఉన్నాను.
ఇప్పుడు మీకు ఈ అవకాశం వచ్చింది కదా, అనుకోకుండా రిజర్వేషన్ ఎస్సీ కావడం వల్ల, మీ సార్ బీసీ కావడం వల్ల మీరు పోటీలో ఉన్నారు. ఈ అవకాశాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఈ అవకాశం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నాకు ఇది వచ్చినందుకు నేను వేసాను కాబట్టి నన్ను అందరు గెలిపిస్తారని నేను అనుకుంటున్నాను.
అలాగే అండి, మనం ఇప్పుడు మన మధ్యలో సింగం లక్ష్మీనారాయణ బీసీ సంక్షేమం కొరకు జిల్లాలో అనేకమైన పోరాటాలు చేశాడు. విద్యార్థుల తరఫున కూడా గత సంవత్సరాల నుంచి అనేకమైన పోరాటాలు చేస్తూనే ఉంటాం. మేము అనేకమైన వార్తాపత్రికల క్లిప్లో కూడా మేము చూసే ఉంటాం. కలెక్టరేట్ సంబంధించిన విషయంలో, విద్యార్థుల సమస్యల మీద, అనేక విషయాల మీద ఆయన గళం విప్పుతూనే ఉంటాడు. వాళ్ళ బావే చిత్రం నారాయణ వాళ్ళ బావే సింగం లక్ష్మీనారాయణ, ఆయనతో కూడా మనం మాట్లాడదాం ఈ అంశాల గురించి, గ్రామం గురించి చెప్పండి.
నమస్తే. ముందుగా CB thought YouTube ఛానల్కి ధన్యవాదాలు. ఈరోజు స్థానిక సంస్థలు ఆసన్నమైనవి. సరే, గత 15 ఏళ్లుగా నేను బోయినపల్లి గ్రామంలో అనేకమైనటువంటి సేవలు చేసుకుంటా ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉండకుండా సేవ చేస్తున్నాను. పోయిన గత సంవత్సరంలో జనరల్ కేటగిరీ ఉండే బోయినపల్లి, మళ్ళీ జనరల్ అన్నా లేదంటే బీసీ రిజర్వేషన్లో బీసీకి వస్తుందని చెప్పేసి మేము ఆశించినాం. కాకపోతే అది డ్రా సిస్టంలో ఎస్సీ మహిళకు రావడం జరిగింది.
ఓకే అన్న.
సరే, 15 ఏళ్ళు 20 ఏళ్ళు నేను కష్టపడ్డాం కాబట్టి, ప్రజల కోసం కష్టపడ్డాం కాబట్టి బీసీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా మేము వారి సంక్షేమం కోసం అనేకమైనటువంటి బీసీ ఉద్యమాలు చేసినాం.
ప్రజల కొరకు కష్టపడ్డారు, అనేక ఉద్యమాలు చేశారు జిల్లా లెవెల్లో.
విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ పై వాళ్ళు గత 10 ఏళ్లలో విద్యార్థులు చదువుకోవడానికి చాలా ఇబ్బందులు అయినాయి. వాళ్ళు చదువుకోవడానికి స్కాలర్షిప్ రిలీజ్ చేయక వాటిపైన కలెక్టరేట్ ముట్టడించడం, ఆర్డీఓ ఆఫీసుల ముందు బైఠాయించడం, రస్తారోకో చేయడం అన్నట్టు అన్నిటిలో పాల్గొని ఒక ప్రజా సేవలో నిమగ్నమైనటువంటి మేము ఈరోజు ఎస్సీ మహిళా రిజర్వేషన్ కావడంతో మా తమ్ముడిది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కావడం వల్ల ఆ అమ్మాయికి అవకాశం వచ్చిందని చెప్పేసి, నాకు ఎలాగో రాలేదు, ఆ కష్టం మనకే వర్తించాలని చెప్పేసి ఆ అమ్మాయిని బలపరచడం.
ఇప్పుడు బోయినపల్లిలో ప్రధానమైన సమస్యలు ఏంటి? ప్రజలు ఎదుర్కొంటున్న తీవ్రమైన సమస్యలు ఏమి మీ దృష్టికి వచ్చింది?
మా గ్రామంలో ముఖ్యంగా ప్రధానమైన సమస్య ఏదంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల బోయినపల్లి నుండి దూరపల్లి వరకు రోడ్డు లేక రైతులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మోకాళ్ళ లోతు గుంటలతో కూరుకుపోయి వారు ధాన్యం దిగుమతి చేయడానికి కానీ, రవాణా మెయిన్ రోడ్డు నల్గొండకి వ్యవసాయ పనులకు కానీ ఇబ్బంది అవుతుంది.
వ్యవసాయ పనులన్నిటికీ ఇబ్బందులు అవుతున్నాయి.
కాబట్టి మేము 10 ఏళ్లలో పట్టించుకోలేదు ఆ ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మేము గౌరవనీయులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా విన్నవించడం జరిగింది. అది ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. మేము త్వరలో గెలిచినాక కూడా దాని ఇమీడియట్ దాని నిర్మాణం పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాం.
ఇంకేమున్నాయన్న ఇది రోడ్డు కాకుండా?
అదే విధంగా రేషన్ షాప్ లేక 3 కిలోమీటర్లు వృద్ధులు, వికలాంగులు పోయి తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది అయ్యింది. బుడమార్లపల్లిలో 3 కిలోమీటర్ల దూరంలో ఉంది రేషన్ షాప్. దానిపై గత ప్రభుత్వం కూడా ఎన్నో ఎంఆర్ ఆఫీస్ ముందు ధర్నా చేసిన, ఎంఆర్ఓ వినతి పత్రం ఇచ్చిన చేయలేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి విన్నవించిన వెంటనే మా రేషన్ షాప్ కూడా ఇప్పుడు శాంక్షన్ అయింది. ఇక్కడే ప్రస్తుతానికి ఇక్కడే పెట్టిస్తున్నాం, కానీ అది ఇంకెవరికి అలాట్ చేయలేదు. దాన్ని కూడా త్వరలో దాన్ని ఎవరికో ఒకరికి ఇప్పించి ఇక్కడే నడిపించుకుంటాం.
ఓకే అన్న. ఇంకా రేషన్తో పాటు ఇంకే సమస్య ఉంది ప్రధానమైన సమస్య?
దీంతో పాటు మెయిన్గా మాకు ఇన్కమ్ సోర్స్ కూడా ఉండేది.
ఓకే.
ఎందుకంటే ఇసుక రీచ్ ఉండడం వల్ల గ్రామ పంచాయతీకి
అవునన్న, మేము కూడా వస్తున్నప్పుడు ట్రాక్టర్ కూడా వెళ్తున్నప్పుడు చూసినాం. సహజ వనరు ఇసుక, ప్రకృతి ప్రసాదించిన వనరు మీ గ్రామంలో ఉంది.
ఉన్నది. ఉన్నప్పటికీ కూడా ఊరిని డెవలప్ చేయలేకపోవడం అనేది గత ప్రభుత్వ నిర్లక్ష్యం, వాళ్ళు చేసినట్టు అవినీతి. దానివల్ల ఊరు డెవలప్ కాలేదు. డ్రైనేజీలు సరిగ్గా లేవు, సీసీ రోడ్లు ఇంకా పడాల్సినవి కూడా వేయలేదు. వాటిని కూడా ఇప్పుడు గత ప్రభుత్వంలో కూడా అవినీతి జరిగిన గ్రామ పంచాయతీ అవినీతుల మీద కూడా నేను పోరాడడం జరిగింది. కలెక్టర్ గారికి, కార్యదర్శి మీద, సర్పంచ్ మీద కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎంక్వైరీ చేసిర్రు, షోకాజ్ నోటీసులు కూడా ఇచ్చిర్రు. కానీ దాన్ని ప్రభుత్వ అండదండలతో దాన్ని కొంత మభ్య పెట్టిర్రు. దాన్ని కూడా ఇసుక శాండ్ మీద గత ప్రభుత్వంలో దరిదాపు కోటి రూపాయల ఇన్కమ్ మా గ్రామ పంచాయతీకి వచ్చింది. అది ఏం చేశారు ఏందనేది కూడా తెలుసుకోవడానికి కొంత టైం పడుతుంది కాబట్టి ఎలక్షన్ల తర్వాత దానిపై స్పందిస్తాం.
ఓకే అన్న, ఇప్పుడు ఇసుక వల్ల గ్రామ పంచాయతీ నిధులు వస్తాయని గ్రామ ప్రజలందరికీ తెలుసు దాదాపుగా ఇంచుమించు. అంటే చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదివిన వాళ్ళు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, మహిళలు ఉంటారు.
అంటే
వారికి తెలుసా ఈ విధంగా మన గ్రామానికి వస్తున్నాయి డబ్బులు?
మేము కంప్లీట్ చేయక ముందు గ్రామ ప్రజలకు తెలియదు ఇట్లా మన గ్రామ పంచాయతీకి ఇన్కమ్ వస్తుందన్న సంగతి.
ఓకే అన్న,
మేము ఎప్పుడైతే బీసీ సంఘం తరపున నిధులు దుర్వినియోగం దాని మీద ఎప్పుడైతే ఫైటింగ్ స్టార్ట్ చేసినామో ఆర్టీ చేసి అప్పుడు ప్రజలకు అవేర్నెస్ వచ్చింది.
ఆర్టీఐ చేశారు. ఓకే అన్న,
స్వచ్ఛందంగా వచ్చి దాని మీద ప్రజలంతా కూడా స్పందించారు, ప్రశ్నించారు.
ప్రశ్నించారు.
దాని షోకాజ్ నోటీసులు పోయినా సస్పెండ్ కాడికి కూడా వచ్చింది. కాకపోతే దాన్ని ప్రభుత్వ అండదండలతో ఆపుకోవడం జరిగింది.
ఓకే. లక్ష్మీనారాయణ అన్న, ప్రధానమైన మీ ప్రభుత్వం మీద ఉన్న ప్రశ్న ఏంటంటే ప్రజలు వేస్తున్నది, 2 సంవత్సరాలు అయినది కదా గ్రామ పంచాయతీల ఎన్నికలు లేక, మరి 2 సంవత్సరాల నుంచి పట్టించుకోవట్లేదా మీ ప్రభుత్వం? మరి ఏం చేస్తా ఉంది అంట? మీ ఇంతకుముందు ఈ 2 సంవత్సరాల ఏ ప్రభుత్వ పథకాలు అమలు చేశారు ప్రజలకు ఏమన్నా తెలుసా మీ గ్రామ ప్రజలకు?
గ్రామ ప్రజలకి అన్ని విషయాలు తెలుసు. గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మా ప్రభుత్వం ఏం చేసింది అనేది ప్రజలకు తెలుసు. గత ప్రభుత్వంలో ప్రజలను పట్టించుకోలేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక వెను వెంటనే 10 లక్షల రూపాయలతోటి ఎన్ఆర్జీఎస్ సీసీ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వంలో అదేవిధంగా రేషన్ షాప్ అడగడంతో వెంటనే శాంక్షన్ చేశారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు.
గవర్నమెంట్ వచ్చినాక, మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక. ఓకే.
అదేవిధంగా మంత్రి గారి నిధులతోటి ఎస్సీ కాలనీ నుంచి పర్వతగిరి వరకు 10 లక్షల రూపాయలతోటి రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. కోరిన వెంటనే బోయినపల్లి నుండి దోరెపల్లి వరకు రోడ్డు నిర్మాణానికి శాంక్షన్ అయింది. ఎలక్షన్ అయిపోగానే దాన్ని చేస్తాం. అదేవిధంగా మా గ్రామానికి గత ప్రభుత్వంలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా రాలేదు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం 22 ఇండ్లను బోయినపల్లి గ్రామ పంచాయతీకి శాంక్షన్ చేసింది. ఆల్రెడీ బేస్మెంట్ లేసి ఫస్ట్ బిల్లు అందరికి కూడా వచ్చేసింది. పిల్లర్లు స్లాబ్ లెవెల్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అదే విధంగా మహిళలకి ఈ రోజు ఎక్కడికి పోయినా ఉచిత బస్ సర్వీస్ అనేది ప్రతి ఒక్క మహిళ కూడా వినియోగించుకుంటారని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. అదే విధంగా మహిళలకు గ్యాస్ సబ్సిడీ అనేది ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును కూడా ప్రజలు మంచిగా వినియోగించుకుంటారు. చాలా హ్యాపీగా ఉన్నారు గవర్నమెంట్ మీద అని చెప్పేసి. ఈ పథకాల వల్లనే రేపు మేము బలపరిచినటువంటి వ్యక్తులు అన్ని గ్రామాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున భారీ మెజార్టీ తోటి గెలిపిస్తారన్న నమ్మకం ఉన్నది. రైతులకు కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సబ్సిడీ మిత్తిలకు కూడా సరిపోకపోయేది. ఎట్ టైంలో రైతులకి 2 లక్షల రూపాయలు రుణాలు కూడా మాఫీ చేయడం జరిగింది. దాంతో పాటు రేషన్ కార్డులు ముఖ్యంగా 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మ్యారేజీలు అయ్యి వాళ్ళ పిల్లలు పెద్ద అయ్యి 10 సంవత్సరాల వరకు చదువుతుంటే కూడా కనీసం వాళ్ళకి రేషన్ కార్డు అనేది రాలేదు. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వెను వెంటనే మా గ్రామ పంచాయతీకి దరిదాపు 150 కొత్త రేషన్ కార్డులు అనేది మేము చేయించినామని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాం. గత 15 ఏళ్లుగా సంపాదన కోసం, పైసల కోసం మేము ఆశపడలేదు. ప్రజాసేవ కోసమే అనునిత్యం మేము కష్టపడి తిరిగినాం. కాబట్టి ఆ బాధ ఏందన్నది, ఆ సుఖాలు ఏందన్నది మాకు తెలుసు. కాబట్టి మేము గెలిచిన వెంటనే ఎటువంటి ఒక్క రూపాయి కూడా మేము ఆశించాం. ప్రజాసేవే మా లక్ష్యం, గ్రామ అభివృద్ధే మా ధ్యేయం. అదే నినాదంతో మేము ఎక్కడ కూడా అవకతవకలు జరగకుండా ఏ రోడ్డు వేసినా, ఎక్కడ నిర్మాణం చేపించినా, ఏ అభివృద్ధి పని చేపట్టినా కానీ నాణ్యతతో కూడినటువంటి పనులే చేస్తాం. కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బందులు కలగవు.
దానికి ఎలాంటి నమ్మకాన్ని కలిగిస్తుంది?
ప్రజలకి ఆల్రెడీ సింగం లక్ష్మీనారాయణ అంటే ఒక బ్రాండ్. సింగం లక్ష్మీనారాయణ కాడికి పోతే ఓ ఈ పథకం పేదోనికి వస్తుంది, సింగం లక్ష్మీనారాయణ కాడికి పోతే ఈ పని అవుతుంది, సింగం లక్ష్మీనారాయణ డైరెక్ట్ గా కలెక్టర్ కార్డు తీసుకుపోతాడు, ఎస్పీ కార్డు తీసుకుపోతాడు, వాళ్ళ సమస్యలు సాల్వ్ చేస్తాడన్న నమ్మకం ప్రజలలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా మా మీద ఉన్న ప్రజలకు నమ్మకం ఉంది, వాళ్ళు మమ్మల్ని గెలిపిస్తారన్న నమ్మకం మాకు ఉంది. బోయినపల్లి ఓటర్ మహాశయులకు, యువతకు, అందరికీ, వృద్ధులకు, వికలాంగులకు, బోయినపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. బోయినపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా చిత్రం నాగరాణి ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా 8 వార్డుల్లో నేను బలపరిచినటువంటి అభ్యర్థులను 1 నుండి 6వ వార్డు వరకు, 7వ వార్డు వరకు గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటేసి సర్పంచ్ అభ్యర్థిగా ఉంగరం గుర్తుకేసి, 8వ వార్డులో గౌను గుర్తుకేసి ఉంగరం గుర్తు సర్పంచ్ అభ్యర్థికేసి గెలిపించాలని చెప్పేసి మనవి చేస్తున్నాం. అదేవిధంగా 3వ వార్డు కూడా గౌను గుర్తు వచ్చింది. గౌను గుర్తుకేసి ఒక మంచి సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు, సేవ చేసే దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి, పేద వ్యక్తి, అతని గౌను గుర్తుపై ఓటేసి గెలిపించాలని చెప్పేసి అందరికీ నమస్కారం చేస్తున్నాను.